హలో అందరికీ good morning, have a nice day. ఈరోజు మేము సోమవారం కాబట్టి టెంపుల్కి వెళ్తున్నాం, శివుణ్ణి దర్శనం చేసుకుందామని. స్ఫటికలింగం ఎలా ఉంటుందో దేవుని చూద్దాము, వెళ్ళిపోదాం. ఇప్పుడు మేమైతే స్టార్ట్ అయిపోయాము. స్ఫటికలింగం అనేది ఉంటుంది అనమాట అక్కడ, చాలా అద్భుతంగా ఉంటుంది. మా దగ్గర నుంచి ఒక 3.5-4 కిలోమీటర్స్ ఉంటుంది మా ఇంటి దగ్గర నుంచి. ఇక్కడ స్ఫటికలింగాన్ని ప్రతిష్ఠించారనమాట. ఇవన్నీ గ్యాలక్సీ టౌన్ బిల్డింగ్స్, అపార్ట్మెంట్స్. చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. ఇక్కడ అన్ని చాలా, ఇక్కడ అన్ని అపార్ట్మెంట్స్ అవుతున్నాయి. ఎందుకంటే ఇక్కడ అన్ని ఇన్ఫోసిస్, సారీ, ఇక్కడ ఇన్ఫోసిస్ ఆఫీస్ ఉన్నందుకు అన్ని అపార్ట్మెంట్స్ చాలా ఉన్నాయి. ఎక్కడ చూసినా అపార్ట్మెంట్సే. ఇక్కడ కొత్తగా కన్స్ట్రక్షన్ అవుతుంది. అలాగే స్ఫటికలింగం అనేది స్ఫటికంతో చేయబడిన శివలింగం అన్నమాట. అలాగే ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ బొడ్రాయి ప్రతిష్ట. మనం ఇక్కడ రైట్ తీసుకున్నట్టయితే మనం అదిగోని టెంపుల్ అయితే వచ్చేసింది. ఎంత పెద్దగా ఉంటుంది తెలుసా టెంపుల్, చాలా పెద్దగా ఉంటుంది, చాలా విశాలంగా ఉంటుంది. ఎక్కలేని ప్రశాంతత దొరికినట్టు అనిపిస్తుంది. చూడండి, అక్కడ నుంచి స్టార్ట్ అయితే ఇంకా ముందు వరకు ఉంది. కోనేరు, విగ్రహాలు, పెద్ద పెద్ద విగ్రహాలు, లింగాలు, చాలా లింగాలు ఉంటాయి. ముందర లోపల చూపిస్తాను వెళ్ళాక. పెద్ద విగ్రహం, అక్కడ వాటర్ ఉంటుంది, అక్కడ కోనేరు కూడా ఉంది. అక్కడ కోనేరు కూడా చూపిస్తాను మీకు. ఇది వచ్చేసి ఇక్కడ గజస్తంభం కనిపిస్తుంది కదా, ఇక్కడ వచ్చేసి ఆంజనేయ స్వామి టెంపుల్ అన్నమాట. మేమైతే లోపలికి వెళ్ళి దర్శనం చేసుకున్నాం. దర్శనం చాలా మంచిగా అయింది, అర్చన చేయించాము. ఇది హిందూ మతంలో ప్రత్యేకించి ఇది అనేది శైవ సంప్రదాయాలు పూజింపబడుతుంది అన్నమాట. స్ఫటికలింగాన్ని పూజించడం వలన అనేక ప్రయోజనాలు ఉన్నాయని భక్తులు నమ్ముతారు. వీటిలో ఆరోగ్యం, ఐశ్వర్యం, మనశ్శాంతి మరియు ఆధ్యాత్మిక వృద్ధి ఉన్నాయని నమ్ముతారు.
అలాగే స్ఫటికలింగం యొక్క ముఖ్య లక్షణాలు అలాగే ప్రాముఖ్యత ఏంటంటే, స్ఫటికలింగం శివలింగం రూపంలో అధిక శక్తివంతమైనదిగా భావింపబడుతుందన్నమాట. ఇది చుట్టుపక్కల వాతావరణాన్ని సానుకూలంగా మార్చి ప్రతికూల శక్తులను తొలగిస్తుందని నమ్ముతారు. అలాగే స్ఫటికలింగాన్ని ధ్యానంలో ఉపయోగించడం వల్ల ఏకాగ్రత మరియు మానసిక స్పష్టత మెరుగుపడతాయని, ఆధ్యాత్మిక వృద్ధికి సహాయపడుతుందని నమ్ముతారు. అలాగే స్త్రీ పురుష భేదం లేకుండా పూజించవచ్చు, శివుని అనుగ్రహాన్ని పొందవచ్చు. స్ఫటికలింగ పూజ ద్వారా అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు లభిస్తాయని భక్తులు నమ్ముతారు. స్ఫటికలింగం అనేది క్వార్ట్తో తయారు చేయబడిన ఒక రకమైన లింగం అన్నమాట ఇది. అలాగే కొంతమందికి గృహంలో అంటే ఇళ్లల్లో స్ఫటికలింగాన్ని పూజించుకోవచ్చా అనే అనుమానం ఉందా? ఖచ్చితంగా ఉంటుంది. అలాగే ఏంటంటే ఇంట్లో స్ఫటికలింగాన్ని పూజించుకోవచ్చు అన్నమాట. పండితులు చెప్తున్నారు, ఏం కాదు, పూజించుకోవచ్చు. కానీ లింగానికి రోజు పాలు, పండ్ల రసం, పరిశుభ్రమైన నీరుతో అభిషేకం చేయాలి. అలాగే పువ్వులతో అర్పించాలి. ధూపదీపారాధన స్ఫటికలింగానికి పూజించాలన్నమాట. ఇలా చేస్తే సమస్త దోషాలు, పాపాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు చేకూరుస్తాయన్నమాట. అలాగే స్ఫటికంతో తయారయ్యే విఘ్నేశ్వరుడు ఉంటాడు కదా, ఆ శివలింగం పూజ గదిలో ఉంచి పూజించడం ద్వారా అనుకూల శక్తి పెంపొందుతుందని నమ్ముతారు. అలాగే స్ఫటిక ఏనుగును పూజ గదిలో ఉంచి పూజించడం ద్వారా లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుందన్నమాట. ఈ స్ఫటిక ఏనుగుని అనేది మన పూజ గదిలో పెట్టుకుంటే లక్ష్మి అనేది మన లక్ష్మీ కటాక్షం అనేది పెరుగుతుందనేది మన పూర్వ పండితులు చెప్తున్నారు. అలాగే స్ఫటికలింగానికి విభూతితో అభిషేకం చేస్తే పాపాలు తొలగిపోతాయి, ప్రతికూలత ఉండవు. నవగ్రహాలతో ఏర్పడే ఈతి బాధలు ఉండవు. స్ఫటికలింగానికి ముందు నిష్ఠతో కూర్చొని శివ పంచాక్షరి మంత్రంలో 108 స్తుతించినట్లయితే కోరిన కోరికలు నెరవేరుతాయి. స్ఫటికలింగ పూజతో అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి అన్నమాట. స్ఫటికలింగం ముందు కూర్చొని శివ పంచాక్షరిని మాత్రమే చెప్పాలని లేదు, లక్ష్మిని స్తుతించుకోవచ్చు, లక్ష్మి అష్టోత్తరంతో జపించవచ్చు. తద్వారా విశేష ఫలితాలను పొందవచ్చని ఆధ్యాత్మిక పండితులు చెబుతున్నారు. స్ఫటికలింగం అంటే దీనిని స్ఫటికలింగం లేదా స్ఫటిక శివలింగం అని కూడా పిలుస్తారు. అలాగే ఇందాక చెప్పాను కదా, ఈ స్ఫటికలింగం అనేది క్వార్ట్జ్ క్రిస్టల్తో తయారు చేయబడిందని. ఇది అసాధారణమైన వైద్యం మరియు ఆధ్యాత్మిక లక్షణాలు కలిగి ఉంటుందంట. ఇది స్తూపాకార ఆకారంలో ఉంటుంది. అలాగే మా పవిత్ర ప్రాముఖ్యత ఏంటంటే పువ్వులు, ధూపం మరియు నైవేద్యాలతో అలంకరింపబడిన స్ఫటికలింగం తరచుగా మతపరమైన బలిపీఠం లేదా మందిరంపై కనిపిస్తుందన్నమాట. భక్తులు శివుణ్ణి ప్రార్థిస్తారు మరియు స్ఫటికలింగం ద్వారా ఆయన ఆశీర్వాదాలను కోరుకుంటారు. అలాగే ఈ లింగం స్వర్గం నుండి దయ, అంతర్గత శాంతి మరియు జ్ఞానోదయాన్ని ప్రసాదించగలదన్నమాట. అంత శక్తి ఉంది అన్నమాట స్ఫటికలింగానికి. అలాగే 5 స్ఫటికలింగాలు ఆది శంకరాచార్యులు కైలాసం వెళ్ళి 5 స్ఫటికలింగాలను తెచ్చారని మార్కండేయ సరిహతలో శివలింగం ప్రతిష్ఠించ చిదంబర సభాతటే మోక్షదం సర్వజంతునాం భువనత్రయసుందరం ముక్తిలింగం తు కేదారే నీలకంఠే పరమేశ్వరం కాంచ్యం శ్రీకామకోటే తు యోగలింగ మనోత్తరం శ్రీ శారదాఖ్య పీఠే తు లింగం తు తం భోగనామకం అంటూ ఆ లింగాలను ఎక్కడెక్కడ ఉన్నాయో వివరించారన్నమాట ఆ మార్కండేయ వాళ్ళు అన్నమాట. అలాగే కేదార్నాథ్లో ముక్తిలింగాన్ని, నేపాల్లో గల నీలకంఠ క్షేత్రంలో వరలింగాన్ని, చిదంబర క్షేత్రంలో కనుక సభలో మోక్షలింగాన్ని, శృంగేరి శారదాపీఠంలో భోగలింగాన్ని, కంచి కామకోటి పీఠంలో యోగలింగాన్ని ప్రతిష్ఠించడం జరిగిందని మార్కండేయ సరిహతలో పేరున్నారన్నమాట. సమస్త విశ్వం శివాలయం హరహర మహాదేవ శంభో శంకర అంటూ జలం సమర్పించినంతనే నేనున్నా అంటూ భక్తులు కోరిన కోరికలను తీర్చే భోళాశంకరుడు. మొదటిసారి ఎలా పూజించుకోవాలంటే స్ఫటికలింగాన్ని పెట్టుకున్నప్పుడు మహాశివరాత్రి రోజున పూజించడం అత్యంత శ్రేష్టం అన్నమాట. లేదా సోమవారం నాడు, శుక్రవారం రోజున స్ఫటికలింగాన్ని మొదటిసారిగా పూజించుకోవచ్చు. అనంతరం పూజ మందిరంలో ప్రతిష్ఠించి అభిషేకించడం మంచిది.
అలాగే జాతకంలో శుక్రగ్రహ దోషాలు ఉన్నవారు దోష నివారణకు స్ఫటికలింగాన్ని అభిషేకించడం మంచిది. మనము స్ఫటికలింగాన్ని అభిషేకం చేస్తే ఎలాంటి ఫలితాలు ఉంటాయంటే, రవి శుక్ర గ్రహాలు కలిసి ఉన్నప్పుడు అస్తంగత్వ దోషం ఏర్పడుతుంది. ఇలాంటి దోష నివారణకు రవికి అధిదైవం అయిన శివ స్వరూపుడ అయిన శివలింగాన్ని, శుక్రగ్రహానికి చెందిన రత్నమైన స్ఫటికాన్ని శివలింగ రూపంలో అభిషేకించి అభిషేక తీర్థాన్ని స్వీకరించడం ద్వారా అస్తంగత్వ దోష ప్రభావం నుండి విముక్తి కలుగుతుంది. స్ఫటికలింగాన్ని నిత్యం పూజించడం వలన వివాహ విషయంలో కలిగే ఆటంకాలను తొలగిస్తుంది. రోజు స్ఫటికలింగాన్ని పూజించేవారు వైవాహిక జీవితంలో సమస్యలు తీరి సుఖ సంతోషాలతో ఉంటారు. అంతేకాదు, స్ఫటికలింగాన్ని అభిషేకించి ఆ తీర్థాన్ని పుచ్చుకోవడం వలన జ్ఞాపక శక్తి పెరుగుతుంది. వ్యాపార అభివృద్ధి కోసం స్ఫటికలింగాన్ని వ్యాపార స్థలంలో ఉంచి అభిషేకం చేయడం వలన శుభ ఫలితాలను పొందవచ్చు. వ్యాపారంలో నరదృష్టి ప్రభావం తొలగి జనాకర్షణ కలుగుతుంది. ఆర్థిక అభివృద్ధి పొందుతారు. అంటే ఏమన్నా మనీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు అందులో నుంచి బయటపడతారన్నమాట. అలాగే ఈ నామాలను నిత్యం స్మరిస్తే సదాశివ అనుగ్రహం కలుగుతుంది. ఓం శివాయ నమః, ఓం మహేశ్వరాయ నమః, ఓం రుద్రాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం పితామహాయ నమః, ఓం సంసార వైద్యాయ నమః, ఓం సర్వజ్ఞాయ నమః, ఓం పరమాత్మనే నమః. ఇవి అష్ట నామాలు అన్నమాట. ఇవి ఎప్పుడు స్మరించుకుంటూ ఉంటే అంత మంచి జరుగుతుంది. అలాగే శివానుగ్రహం కూడా మనకు ఉంటుందని మనం నమ్ముకోవాలన్నమాట, నమ్మాలి. ఇవే చూడండి, ఇవి అన్ని లింగాలు. ఆల్రెడీ అప్పుడు ఫస్ట్ చెప్పాను కదా లోపల లింగాలు చూపిస్తానని. ఇవే అన్ని దానికి మేము ఒక్కొక్క దానికి ఒక్కొక్క లింగానికి మేము నీళ్ళతో అభిషేకం చేసాము. అలా చేసుకుంటూ వెళ్తుంటే ఒక్కొక్క శివుణ్ణి అట్లా దర్శించుకున్నట్టు భావిస్తున్నాను అన్నమాట. వెనకాల మీకు చూసినట్టయితే వెనకాల మీకు అవి రాసినారు కదా, అవి కనిపిస్తున్నాయి కదా. వెనకాల మహాకాళేశ్వర్, ఉజ్జయిని, మధ్యప్రదేశ్ అని ఇట్లా కనిపిస్తుంది కదా, అన్నీ రాసి ఉన్నారనమాట. ఇది ఓంకారేశ్వర్, మధ్యప్రదేశ్. అలా మీరు చూసినట్టయితే చదువుకోవచ్చు. వెనకాల ఒక్కొక్క పేరు ఉంది, ఒక్కొక్క లింగానికి ఒక్కొక్క పేరు, ఎక్కడ ఉంది అనేది కూడా. అంటే లింగాలు ఎక్కడెక్కడ అయితే ఉన్నాయో అక్కడ అన్నీ ఎలా అయితే ఉంటాయి కూడా సేమ్ అలాగే డిజైన్ చేసి ఉన్నారు. ఇది తమిళనాడులో రామేశ్వరం అన్నమాట. అక్కడ లింగం ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంది. ఇది మహారాష్ట్రలో. ఇది ఉత్తరప్రదేశ్. ఇంకో విషయం కూడా చెప్తాను. శివలింగం ఎలా ఉద్భవించింది అనేది మీకు ఈ వీడియోలో చెప్తాను. ఇక్కడ పురాణాల ప్రకారం భౌగోళికంగా చూద్దాము. దివ్య వ్యాపకత్వం ఉన్న ఏ జీవి అయినా విష్ణు రూపమే. అలానే సృష్టికి మూలమైన జరమరణాలను దాటిన ఏ జీవి అయినా బ్రహ్మమే. కానీ ఇక్కడ అంత సర్వవ్యాపకత్వం ఉన్న విష్ణువుకు తదనుగుణమైన ఆత్మస్థితిలో నిలిచిన బ్రహ్మకు కూడా మనోబుద్ధి చిత్తాహంకారాలు కలిగినప్పుడు నేను అంటే నేను ఎక్కువ అని వాదలాడుకున్నారనమాట. అది జరిగింది, వాదలాట జరిగింది. కానీ ఆ అజ్ఞానాంధకారం తొలగడానికి ఆద్యంతాలు రూపం లేని ఒక స్ఫుటమైన తేజోరూపం ముందర వెలిసింది. అది ఆద్యంతాలు కనుగొనమని చెప్పినప్పుడు అంతాన్ని కనుక్కోవడానికి వరాహ రూపంలో భూమిని తొలిచి విష్ణువు ఆదిని కనుగొనడానికి హంసవాహనంతో బ్రహ్మ వెళ్ళారనమాట. కానీ కనుగొనలేదు. అలా ఉద్భవించిందనమాట లింగం ఆ రూపం. అలాగే ఇప్పుడు ఇంతకు ముందుంది భౌగోళికంగా చూసాం కదా, ఇప్పుడు తాత్వికంగా చూద్దాము.
ఇది ఇప్పుడు తాత్వికంగా చూసినట్టయితే గతం గురించిన ఆలోచన, అలాగే భవిష్యత్తు గురించిన ఆలోచన, ఈ రెండు పట్టిన మనసు ఎప్పుడూ నిశ్చలంగా ఆలోచించదు. అలాగే ప్రతి క్షణం మనం జుగారుకులమైన ఏ పని చేస్తున్నామో దాని మీద మనం అంతఃకరణ దృష్టి నిలిపి మనోబుద్ధి చిత్తాంకారాలు లోనవ్వకుండా చేసిన పని ఆత్మదర్శనం. అలా చేసి ఉండగా గత భవిష్యత్ తాలూకు జ్ఞాపకాలు అన్నీ వర్ణించి మనోనిశ్చయంతో ఉండటమే శివత్వం. అప్పుడు గత భవిష్యత్తు తాలూకు వాసనలు లేని కారణంగా జన్మ ఉండదు. అదే బ్రహ్మమయ స్థితి పరిపూర్ణ సదాశివత్వం. అలాగే ఇప్పుడు భౌగోళికంగా చూద్దాం ఒకసారి ఎలా వచ్చిందనేది. ఇప్పుడు భౌగోళికంగా చూసినట్టయితే మన సృష్టిలో ఉన్న రెండు ఎనర్జీలు ఏంటంటే ఫార్మ్స్, కైనెటిక్స్, స్టాటిక్ ఎనర్జీస్ అన్నమాట. అలాగే ఈ కైనెటిక్ ఎనర్జీ ఎప్పుడూ కదులుతూ ఉంటుంది. అది క్లాక్ వైజ్ మోషన్లో నిత్య చలనం అవుతూ ఉంటుంది. దానికి ఒక రూపం ఇస్తే అది ఇన్వర్టెడ్ షేల్, అదే రూపం మన లింగం. చెప్పాలంటే కాస్మోస్, గ్యాలక్సీ, స్టార్స్ ఇలా అని పుట్టిందని ఒక ఎనర్జీ స్పేస్ అంటున్నాం. అది రూపం లేకుండా అత్యంత గురుత్వాకర్షణగా ఉంటుంది. దానికి బ్లాక్ హోల్ అని అనుకుందాం. అది డైమెన్షనల్గా ఎనర్జీస్ అవుతుంది. అలాగే సమస్తాన్ని తనలో కలుపుకుంటుంది. కానీ అది ఎగ్జిస్ట్ ఎక్కడ అయ్యిందనేది మనం చెప్పలేము. దేని నుంచి అయితే సర్వం సృజించబడిందో దానిలోకి సమస్తం లీనమవుతుంది. అదే లింగం అన్నమాట. లింగంలో లిం అంటే లయం అవ్వటం, గమ్ అంటే రావటం. ఎందులో నుంచి సమస్తం విశ్వము మళ్ళీ మళ్ళీ ఉద్భవిస్తుందో, తిరిగి ఎందులో లయం అవుతుందో అదే లింగము. Thank you so much. Bye.